సరే శనివారం అయిపోయింది. ఆదివారం డాక్టర్ రాదమ్మా, మరి మా సోమవారం అంటే ఈ 2 రోజులు నరకవేతన. అసలు మా పాప, మా తమ్ముడు, మా ఆయన గారు ఉంటే నా ప్రాణం పోయిద్దేమో, ఏంటి ఏంటి ప్రభా. అప్పుడు దేవుడు నాకు గుర్తుకొచ్చాడు. అప్పటి వరకు మర్చిపోయాను, నిజమే, అది వాస్తవమే. వచ్చేదాన్ని ఏదో మొక్కుబడిగా వచ్చేదాన్ని వెళ్ళిపోయాను. ఏంటి ప్రభా నిజంగానే ఏంటి ప్రార్థించమన్నారు దేనం పిన్ని గారు, బాబు గారికి అందరూ చెప్పానమ్మా, నాకు ఎందుకు స్వస్థత రావట్లా, అసలు ఏంటి నేను మరణిస్తాను, నేను చచ్చిపోతానా, నా పిల్ల ఈ మాట తీసుకెళ్ళి ఎలా ధైర్యంగా ఉంటుంది, నా ప్రాణం పోయేటట్టుంది అనిపించింది. అప్పుడు అనిపించిన తర్వాత అక్కడ దానిపైనుంచి పైకి రూమ్కి తీసుకెళ్ళారు. ఇలా కొండ మీద సిలువ ఉంది అక్కడ, అదే సిలువ ఉంటే ప్రభా నేను బతికితే కనుక నేను రక్షణ తీసుకుంటాను, నా బిడ్డలకు తల్లిగా నేను ఉంటే నేను రక్షణ తీసుకుంటాను ప్రభా, నన్ను దర్శించు అని చెప్పి బాగా ప్రార్థన. అయినా దేవుడు ఇదవలా ఇలా 3 రోజులు 4 రోజులు అయిన తర్వాత ప్రార్థనలు జరుగుతుండగా బుధవారం నైట్ తెల్లారితే గురువారం అనగా దేవుడు నన్ను దర్శించాడు. అయ్యగారి రూపంలో, అంటే వీళ్ళు నాన్నగారి రూపంలో వచ్చి ఒక ఆయన పెద్ద ఆయన, ఆయన భాష నాకు అర్థం కాదు, కానీ అయ్యగారికి అర్థమైంది. ఇది మార్చు, అది మార్చు అంటే అది ఎన్ని గంటలకంటే 3:20. నిన్న కూడా నాకు దర్శనంలో, ఉదయం కూడా నాకు దర్శనంలో హెచ్చరించారు అది కళ్ళల్లో. అయితే చేస్తున్నారు, 3 సార్లు డయాలసిస్ అయినాయి, కానీ యూరిన్ రావట్లా, బాత్రూమ్ ఇది అవ్వట్లా, బాగా అసలు వాళ్ళకే అర్థం అవట్లా, ఇవి చనిపోయి అనవసరంగా చేసి డబ్బులు లాక్కున్నాయేమో ఏమంటారని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అంతా నాకు తెలుసు. అనేసరికి ప్రభా మరి నాకు రక్షణ కావాలి, మరి ఏంటి ప్రార్థించా, ఇంకా నేను ఉంటానా ఉండనా, నేను బతకాలని ఆశ ఉంది, నన్ను ఎలా అయినా బతికిచ్చు, బతికితే నీకు సాక్షిని చెప్పుకుంటా, నీకు సాక్షి బిడ్డగా నిలబడతా అని చెప్పి గట్టిగా నేను ప్రార్థన చేసుకుని ఏడ్చాను. మా పాప అందమ్మ ప్రార్థన చేస్తున్నావు, అదేనమ్మ నూనె ఇచ్చింది, మరి దాన్ని పోస్తే అన్నీ పోతాయమ్మా అంటే పోయమ్మా, గుర్తులు పోయి చుట్టూ కూడా పోయి అని నేను లేగలేకపోతున్నా. పోసిన తర్వాత నిద్రపోయా. అప్పుడు వచ్చి 3:30కి అయ్యగారు దేవుడు వచ్చి అయ్యగారితో ఇది తీసి వస్త్రం తీసి తెల్లటి వస్త్రం వేసి డయాలసిస్ ఎక్కడైతే చేశారో అక్కడి నుంచి లోపల మొత్తం తీశారు. వెనక వైపు నాకు చేతులు వెనక నుంచి లోపల ఉన్న కిడ్నీ ఇంతే ఉంది, అది మొత్తం ఎడం వైపు ఉంది నా కిడ్నీ మొత్తం తీసి కడిగి నీళ్ళల్లో ఇది చేసి మురుగు పోయి ఆ బ్లడ్ అంతా పోగొట్టి మంచిగా చక్కగా పెట్టి ఇదే ఇదే ఇగో నిన్ను దీవిచ్చా, నేను ముట్టే స్వస్థ ఇచ్చా, నువ్వు ఎక్కడికి వెళ్తావు, నువ్వు ఎక్కడికి వెళ్తావు అని మందులు ఇచ్చారు. నేను ఆయనకేం సమాధానం చెప్పలేదు. తర్వాత నేను ఎమ్మటే బాబు వచ్చాడు, బాబు కూడా చెప్పలేదు, అందరు చెప్పినా కూడా నమ్మలా. బాబు వచ్చి ఎమ్మటి తెల్లారే వచ్చి వర్షంలో అయినా కూడా డయాలసిస్ రూమ్ దగ్గరికే వచ్చాడు బాబు. ఏ దైవసేవకుడు అయితే నాకు బాగు చేశాడు, దేవుడు బాగు చేయించాడు. తర్వాత తన బిడ్డ వచ్చి నన్ను దర్శించి ప్రార్థన చేసి ఆ రోజే నేను తింటాం, ఏది తిన్నా వాంతి అయిపోద్ది. ఆ రోజు యాపిల్ తీసుకొచ్చాను. ఆ యాపిల్ నేను తిని ఇంకా అప్పటి నుంచి యూరిన్ బాగానే ఉంది, తిండి తింటున్నాను బాగా. ఇది స్వస్థపరిచాడు నాకు. అది యూరిన్ కూడా 15 రోజులు 20 రోజులు ఆగిపోయింది కూడా, యూరిన్ పోయింది. ఆ డాక్టర్ కూడా నమ్మలా, ఏంటి ఇంక ఇలా అయింది ఏంటి ఇలాగని. ఆ మనుషులు కూడా.